హలో
హలో
ఏంటి, నేను మీకు ఎంతసేపు నుంచి చెప్తున్నా, నేను దగ్గర నుంచి చెప్తున్నా,
మేడం నమస్తే మేడం. కాన్ఫరెన్స్ నడుస్తుంది మేడం. కలిపి మేడం ఎస్పీ గారు కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ నడుస్తుంది మేడం.
వాళ్ళు పంపించేయచ్చు కదా. ఫోన్లు చేస్తారు. నేను
కాదు కాదు మేడం, ఏదో విధంగా హెల్ప్ చేస్తాం కానీ ఇది పట్టుకో బళ్ళు పట్టుకోవడం కదా మేడం. ఇప్పుడు ఈ బళ్ళు పట్టుకున్న తర్వాత వేరే బళ్ళు ఇవి ఎస్ఐ గారు పట్టుకొచ్చారు మేడం. ఈ బళ్ళు
మీకు ఏమైనా మెంటలా ఏమి? ఆ రోజు నేను అది పట్టుకున్నప్పుడు నేను నీకు ఫోన్ చేశానా లేదా?
చేశారు మేడం, చేశారు.
అప్పుడు నేను ఏమన్నారు మీరు?
ఇప్పుడు అవి వదిలితే మిగతా బళ్ళు వదలడం కష్టం అవుతుంది మేడం, అది ఇంకేం లేదు.
వదిలేంటి ఇంట్లో ఇంట్లో మళ్ళీ పట్టుకొని నువ్వు నువ్వు చెప్పేదేంటి అంటే నీ ఇష్టమైనప్పుడు ఒకరేం నా ముందే ముందు సరే మేడం నేను చెప్తానంటావు.
కాదు మేడం, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
ఏమి ఏం మాట్లాడుతున్నావు
నేనేం మాట్లాడింది మేడం కలిపి
మరి? లేకపోతే ఏంటి నువ్వే నువ్వేం చెప్తావు, నువ్వేం చేస్తున్నావు? ఏం అమ్మత్రం ఎమ్మెల్యే అంటే రెస్పెక్ట్ కూడా లేదు నీకు. నేనేం చెప్తాను నీకు? ఈసారి వదిలేసి తర్వాత నెక్స్ట్ వార్నింగ్ ఇచ్చే పంపిస్తాను.
ఇప్పుడు నెక్స్ట్ పట్టుకోలేము మేడం. ఇప్పుడు వాళ్ళు రేపు ఇంకో రోజు క్వశ్చన్ చేస్తారు కదా.
ఏమి క్వశ్చన్ చేస్తుంది? అందరినైతే వదిలిపెట్టు నీ ఇష్టమైనట్లు.
లేదు మేడం, ఎవరిని వదిలేదు మేడం. ఈ మట్టి ఇసుక మన గవర్నమెంట్ పాలసీ కదా మేడం. మట్టి ఇసుక విషయం గవర్నమెంట్ పాలసీ.
నువ్వు పంపిస్తావా లేదు చెప్పు, నేను ఎస్పీ గారితో ఫోన్ చేసుకుంటా అంతే. ఇల్లు are not. ఏమి తమాషాగా ఉందా నీకు? ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఒక కార్యకర్తలాగా నువ్వు బిహేవ్ చేస్తున్నావు. పోస్ట్ ఇచ్చింది ఎవరు?
లేదు లేదు మేడం, లేదు
నా వచ్చి కాళ్ళు పట్టుకొని నువ్వు పోస్ట్ ఇస్తున్నావు, అది గుర్తుపెట్టుకో నీకు. నేను నీకు చెప్పినట్టు చేస్తా, నీకు చేస్తా, నేను నీ మాట రాను.
చేస్తాను మేడం, ఇప్పుడు కూడా చేస్తాను, మీరు చెప్పినట్టు చేస్తాను మేడం. కానీ ఇవి దొంగే కదా మేడం, దొంగ బళ్ళు కదా మట్టి.
ఇమీడియట్ గా నీకు పంపిస్తావా లేదా? పంపిస్తావా లేదా?
మీరు మీరు చెప్పినట్టు చేస్తాను మేడం, కానీ దొంగ బళ్ళు కదా, దొంగతనం చేసిన మన మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది, మీకు మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది మేడం.
ఏమి ఇంట్లో ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో తీసుకునే ఫోటో చూడలేదు అనుకుంటున్నావు? దొయం దొంగతనం ఎక్స్క్యూజ్ చేసి పంపించమన్నానా లేదా?
లేదు మేడం, లేదు మేడం, గవర్నమెంట్ మట్టి
ఎమ్మెల్యేకి అమ్మ రెస్పెక్ట్ కూడా ఇవ్వవా? ఏమనుకుంటున్నావు? నీ పోస్ట్ ఏంటి, నువ్వేంటి?
లేదు లేదు మేడం. ఇప్పుడు
తీసేస్తా రెండు నిమిషాలు వెళ్ళిపోతావు. ఎక్స్ట్రా చేయొద్దు నువ్వు. ఇమీడియట్ గా వాళ్ళు పంపించు, లేకపోతే నేను I will call from D G P చెప్తా, ఎస్పీ చెప్పేస్తా నీ పోస్ట్. హలో
హలో
ఏంటి, నేను మీకు ఎంతసేపు నుంచి చెప్తున్నా, నేను దగ్గర నుంచి చెప్తున్నా,
మేడం నమస్తే మేడం. కాన్ఫరెన్స్ నడుస్తుంది మేడం. కలిపి మేడం ఎస్పీ గారు కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ నడుస్తుంది మేడం.
వాళ్ళు పంపించేయచ్చు కదా. ఫోన్లు చేస్తారు. నేను
కాదు కాదు మేడం, ఏదో విధంగా హెల్ప్ చేస్తాం కానీ ఇది పట్టుకో బళ్ళు పట్టుకోవడం కదా మేడం. ఇప్పుడు ఈ బళ్ళు పట్టుకున్న తర్వాత వేరే బళ్ళు ఇవి ఎస్ఐ గారు పట్టుకొచ్చారు మేడం. ఈ బళ్ళు
మీకు ఏమైనా మెంటలా ఏమి? ఆ రోజు నేను అది పట్టుకున్నప్పుడు నేను నీకు ఫోన్ చేశానా లేదా?
చేశారు మేడం, చేశారు.
అప్పుడు నేను ఏమన్నారు మీరు?
ఇప్పుడు అవి వదిలితే మిగతా బళ్ళు వదలడం కష్టం అవుతుంది మేడం, అది ఇంకేం లేదు.
వదిలేంటి ఇంట్లో ఇంట్లో మళ్ళీ పట్టుకొని నువ్వు నువ్వు చెప్పేదేంటి అంటే నీ ఇష్టమైనప్పుడు ఒకరేం నా ముందే ముందు సరే మేడం నేను చెప్తానంటావు.
కాదు మేడం, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
ఏమి ఏం మాట్లాడుతున్నావు
నేనేం మాట్లాడింది మేడం కలిపి
మరి? లేకపోతే ఏంటి నువ్వే నువ్వేం చెప్తావు, నువ్వేం చేస్తున్నావు? ఏం అమ్మత్రం ఎమ్మెల్యే అంటే రెస్పెక్ట్ కూడా నీకు? నేనేం చెప్పాను నీకు? ఈసారి వదిలేసి తర్వాత నెక్స్ట్ భువని పంపిస్తాను.
ఇప్పుడు నెక్స్ట్ పట్టుకోలేదు మేడం. ఇప్పుడు వాళ్ళు రేపు ఇంకో రోజు క్వశ్చన్ చేస్తారు కదా.
ఏమి క్వశ్చన్ చేస్తుంది? అందరినైతే వదిలిపెట్టు నీ ఇష్టమైనట్లు.
లేదు మేడం, ఎవరిని వదిలేదు మేడం. ఈ మట్టి ఇసుక మన గవర్నమెంట్ పాలసీ కదా మేడం. మట్టి ఇసుక విషయం గవర్నమెంట్ పాలసీ.
నువ్వు పంపిస్తావా లేదు చెప్పు, నేను ఎస్పీ గారితో ఫోన్ చేసుకుంటా అంతే. ఇల్లు టెండర్ not. ఏమి తమాషాగా ఉందా నీకు? ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఒక కార్యకర్తలాగా నువ్వు బిహేవ్ చేస్తున్నావు. పోస్ట్ ఇచ్చింది ఎవరు?
లేదు లేదు మేడం, లేదు
నా వచ్చి కాళ్ళు పట్టుకొని నువ్వు పోస్ట్ ఇస్తున్నావు, అది గుర్తుపెట్టుకో నీకు. నేను నీకు చెప్పినట్టు చేస్తా, నీకు చేస్తా, నేను నీ మాట రాను.
చేస్తాను మేడం, ఇప్పుడు కూడా చేస్తాను, మీరు చెప్పినట్టు చేస్తాను మేడం. కానీ ఇవి దొంగే కదా మేడం, దొంగ బళ్ళు కదా మట్టి.
నీకు పంపిస్తావా లేదా? పంపిస్తావా లేదా?
మీరు మీరు చెప్పినట్టు చేస్తాను మేడం, కానీ దొంగ బళ్ళు కదా, దొంగతనం చేసిన మన మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది, మీకు మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది మేడం.
ఏం దొంగతనం? ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో తీసుకునే ఫోటో చూడలేదు అనుకుంటున్నావు? ఏంటి? ఏం దొంగతనం?
లేదు మేడం, లేదు మేడం, గవర్నమెంట్ మట్టి
ఎక్స్క్యూజ్ చేసి పంపించమన్నానా లేదా? ఎమ్మెల్యేకి అమ్మ వచ్చినట్టు బాబా ఏమనుకుంటున్నావు? నీ పోస్ట్ ఏంటి, నువ్వేంటి?
లేదు లేదు మేడం ఇప్పుడు.
తీసేస్తా, రెండు నిమిషాలు వెళ్ళిపోతావు. ఎక్స్ట్రా చేయొద్దు నువ్వు. ఇమీడియట్ గా వాళ్ళు పంపించు, లేకపోతే నేను I will call from D G P చెప్తా, ఎస్పీ చెప్పేస్తా. నీ పోస్ట్.